మనం ఎప్పుడైతే పాపం చేస్తామో అది ఆలోచన ద్వారా వచ్చు, మాట ద్వారా, చూపు ద్వారా, ఎలాగైనా పాపం చేసిన వెంటనే మనం పాపిగా మారిపోతాం. మళ్ళీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే, మళ్ళీ పరిశుద్ధిని కలుసుకోవాలంటే, సహవాసం చేయాలన్నా, ఆరాధన చేయాలన్నా, పరిచర్య చేయాలన్నా ఖచ్చితంగా సేవకులైనా విశ్వాసులైనా పాపాన్ని ఒప్పుకోవాల్సిందే, పాపాన్ని బట్టి పశ్చాత్తాపడాల్సిందే, పాపాన్ని బట్టి దేవుడి పాదాలు పట్టుకోవాల్సిందే. ఇంకా రెండవ మార్గం, రెండవ దారి ఏం లేదండి. పాపం చేస్తే దేవుని వద్దకు వెళ్ళాల్సిందే, తలదించుకోవాల్సిందే, మోకాలు వేయాల్సిందే, పశ్చాత్తాపడాల్సిందే, క్షమాపణ అడగాల్సిందే. బైబిల్ మొత్తం మీద క్షమాపణ అడగకుండా దేవుడు క్షమించినట్లు ఎక్కడ కనబడదు మనకి. బైబిల్ మొత్తం మీద ఆదికాండం నుంచి ప్రకటన వరకు మనం చూస్తే క్షమాపణ దేవుణ్ణి అడగకుండా, వేడుకోకుండా దేవుడు క్షమించేసినట్టు ఎక్కడా ఉండదు. దేవుని యొక్క లక్షణాల్లో ఒక లక్షణం పరిశుద్ధత. ఆ పరిశుద్ధత ఎలాంటిది అంటే, ఒక మనిషి పాపం చేస్తే ఆ పాపానికి శిక్ష కోరుకునేంత పరిశుద్ధత అనమాట ఆయనది. ఆయన పరిశుద్ధత ఎలాంటిది అంటే, నువ్వు నేను పాపం చేస్తే శిక్ష కోరుకుంటుంది.